ఒక యాక్సిడెంట్ జరిగింది. నెల్లూరు కాన్స్టిట్యున్సీ వాళ్ళు మా ఇంటికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి వారికి సంబంధించి ఆ యాక్సిడెంట్ చూస్తే చాలా బాధ అనిపించింది. అంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ కొట్టుకుంటా ఉంది. ఈ ఇసుక గ్రావెల్కి సంబంధించి రోజు వందల సంఖ్యలో టిప్పర్లు ఇష్టానుసారం రీచెల్ నుంచి ఇతర జిల్లాలకి, ఇతర రాష్ట్రాలకి తరలిపోతూ ఉన్నాయి. ఆ తరలించే ప్రక్రియలో ఆ టిప్పర్లన్నీ కూడా ఓవర్ స్పీడ్తో ఇష్టారాజ్యంగా వాళ్ళు రోడ్ల మీద ఆ రోడ్లని చిందరవందర చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ ఆ టిప్పర్లు వెళ్తున్నటువంటి తీరు ఈరోజు అందరం కూడా చూస్తూ ఉన్నాం. వైఎస్ఆర్సీపీ దీని మీద కొట్టుకుంటా ఉంది, తీవ్రమైనటువంటి అభ్యంతరాన్ని కూడా తెలియచేస్తూ ఉంది. అంటే ఇసుక, గ్రావెల్ ఇష్టానుసారం టిప్పర్లు, జాక్పాట్ లారీలు వీటిలతో మొత్తం తీసుకెళ్తున్నారు. రాష్ట్రం అతలాకుతలమైపోతా ఉందని చెప్తా ఉంటే ఈ పాపానికి ఈరోజు ఏడు మంది చిన్న బిడ్డతో సహా ఈరోజు కార్ని పోతా ఉండే కార్ని ఒక టిప్పర్ అతి వేగంగా డ్రైవర్ నిర్లక్ష్యంగా ఆ జాక్పాట్ లారీలో ఇసుకని తరలించే క్రమంలో ఈ కారుని యాక్సిడెంట్ చేసి దాన్ని నెట్టుకుంటూ వెళ్ళిపోతే ఒక్కరు కూడా మిగలకుండా దాంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ చనిపోయిన పరిస్థితి ఈరోజు దురదృష్టం నెల్లూరులో. ఆ వ్యక్తులందరూ కూడా మా నెల్లూరు సిటీ నియోజకవర్గానికి ప్రత్యేకంగా నేను ఉన్న నివాసం ఉంటున్నటువంటి డివిజన్లో నాకు దగ్గరలో ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి ఆరు మంది వ్యక్తుల గోడు ఈరోజు మనం చూసినాం. అందరూ కూడా షెడ్యూల్ కాస్ట్కి సంబంధించినటువంటి వాళ్ళు. సో ఈ పరిస్థితి ఎందుకు తీసుకొస్తా ఉన్నారు? ఇంకా ఎన్ని వందల మంది ప్రాణాలని మీరు బలికొనాలనుకుంటా ఉన్నారు అని కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రశ్నిస్తూ ఉంది. ఎవరు బాధ్యత వహిస్తారు ఈ ప్రాణాలన్నింటికీ కూడా? ఈ చనిపోయిన కుటుంబాలన్నింటికీ కూడా ఆ కుటుంబాల పరిస్థితి ఏంటి? అంతమంది కుటుంబాల్లో ఉన్నటువంటి వ్యక్తులు చనిపోతే ఆ కుటుంబాలకి దిక్కెవరు? మీరు చేసే పాపాలకి, మీరు చేసే అన్యాయాలకి, అక్రమాలకి మీరు సంపాదించుకునేదే కాకుండా ఈరోజు పేదవాడు మీ కాలి అడుగుల మీద కింద నలిగి చచ్చిపోతా ఉన్నాడు అంటే మీరు ఇప్పటికైనా కళ్ళు తెరవరా? ప్రతిదీ పబ్లిసిటీలతో కొంతమందిని చంపుతారు, మీ అన్యాయాలు అక్రమాలతో కూడా కొంతమందిని చంపుతారా? వైఎస్ఆర్సీపీ ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఆ చనిపోయిన కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారికి, వారి కుటుంబ సభ్యులకి మనోధైర్యం ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తాను. కంప్లీట్గా అది టీడీపీ సంబంధించినటువంటి నేతలది. వారు ఈరోజే కాదు, గతంలో గత పదహారు నెలల నుంచి కూడా ఇదే ప్రక్రియ. దీనివల్ల ప్రకృతి వనరులను దోచుకోవడం అన్నది ఒకటైతే, ప్రాణాలు కోల్పోవడం కూడా జరుగుతూ ఉంది. కాకపోతే ఈరోజు ఇంత భారీ స్థాయిలో ఏడు మంది ఒకే దగ్గర చనిపోవడం అనేది అత్యంత దురదృష్టకరమైనటువంటి విషయం. దీని మీద గవర్నమెంట్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, దీని మీద ఎంక్వైరీ వేయాలి. దీంట్లో ఎవరు ఏ విధమైనటువంటి అన్యాయాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తుంది.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.